Hi friends, welcome to my channel. ఈరోజైతే బిగ్ బాస్ గేట్ దగ్గరికి అయితే వచ్చాను. ఈరోజు షో అయిపోయిన తర్వాత, షూటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత బయటకు వస్తున్నారు అనమాట. ఒకరు ఒకరు వస్తున్నారు బయటికి. కొంతమంది గెస్ట్లు కూడా లోపలికి వెళ్ళారు, వాళ్ళు కూడా బయటకు వస్తున్నారు చూడండి. వెళ్ళిపోతున్నారు, చాలామంది ఉన్నారు. అండ్ ఇది గౌతమ్ గౌతమ్ అనుకుంటా, గౌతమ్ కార్ అనుకుంటా చూడండి, లోపల ఉన్నాడు గౌతమ్. ఇప్పుడు ఎలాగ వెళ్ళిపోతున్నాడు. అండ్ షూటింగ్ అయిపోయిన తర్వాత ఇదంతా మనకి నైట్ చూపిస్తారు ఇదంతా చూడండి. ఇంకా వస్తున్నారు గెస్ట్లు అనమాట వీళ్ళందరూ. షో అయిపోయిన తర్వాత అక్కడ విన్నర్ ఎవరు అవుతారో చూడడానికి కొంతమంది గెస్ట్లు వచ్చారు. పాత కంటెస్టెంట్లు కూడా కొంతమంది ఉన్నారు. అండ్ చూస్తున్నారు కదా, ఒకరు ఒకరు వెళ్తున్నారు. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ప్రతి ఒక్కరు కూడా వెళ్తున్నారు. Thank you, thank you so much, thank you. ఇలాంటి బిగ్ బాస్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి.